Hello friends, welcome to my YouTube channel. So friends, ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం రీసెంట్గా జరిగిన ఏపీ ఎలక్షన్స్లో జగన్ గారు ఓడిపోవడానికి గల కారణాలు వన్ బై వన్ విశ్లేషిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మొట్టమొదటగా మనం జగన్ వైఫల్యాలలో మాట్లాడుకోవాల్సింది మొట్టమొదటి జగన్ ఓవర్ కాన్ఫిడెన్స్. ఎందుకంటున్నాను అంటే ముఖ్యంగా జగన్ మిగతా రంగాలు ఏవో ఉన్నాయో వాటిని నిర్లక్ష్యం చేసి కేవలం తను సంక్షేమ పథకాలు ఇచ్చే అక్క చెల్లెమ్మలు మాత్రమే నమ్ముకోవడం అనమాట. ఫర్ సపోజ్ అంటే మిగతా రంగాలన్నింటినీ నెగ్లెక్ట్, అంటే వాళ్ళు అవసరం లేదు అనే ఉద్దేశం ఉన్నట్టు మనకు ఉద్యోగంలో తీసుకుంటేనేమి, సో ఉద్యోగులు వాళ్ళకు సాటిస్ఫై తగ్గ పిఆర్సీ కానీ, అలాగే మనకు చాలా అసంతృప్తి ఉంది పిఆర్సీ తరపున. సో అంటే వాళ్ళని సాటిస్ఫై చేయలేకపోయాడు. అంటే ఎందుకు, నాకు అక్క చెల్లెమ్మలు ఓట్లు వేస్తారు అనే నమ్మకం. ఇక నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ద్వారా ఏటా సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేసి ఉన్న పోస్టులను భర్తీ చేస్తానని చెప్పడం, సో అది కూడా చేయలేదు. అంటే నిరుద్యోగుల ఓట్లు అవసరం లేదు, ఉద్యోగుల ఎంప్లాయీస్ ఓట్లు అవసరం లేదు, నాకు అక్క చెల్లెమ్మలు ఉన్నారు అనే ఒక కాన్ఫిడెన్స్ అనమాట. తర్వాత రీసెంట్గా మనకు ఎలక్షన్స్ ముందే అంగన్వాడీలు కానీ మున్సిపాలిటీ కార్మికులు కానీ ఈ విధంగా మిగతా రంగాలను నెగ్లెక్ట్ చేసి కేవలం ఎక్కువ శాతం ఉన్న అక్క చెల్లెమ్మలను నమ్ముకోవడం తను చేసిన పెద్ద మైనస్ అని నా అభిప్రాయం. సో మనకు చెప్పినట్టుగా ఇది ఒక పెద్ద మైనస్ పాయింట్. తర్వాత తీసుకుంటే నిరుద్యోగులు చాలామంది జగన్ మీద జగన్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాడు, ఏటా ఏటా జాబ్ క్యాలెండర్ వస్తుంది. సో చాలామంది ఎదురు చూశారు. ఒక్క సంవత్సరం కూడా మొదటి వచ్చిన కొద్ది రోజుల్లో తప్ప మిగతా రోజుల్లో మిగతా సంవత్సరాల్లో ఏ రోజు జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అసలు నిరుద్యోగుల గురించి పట్టించుకోవడం లేదు. ఎందుకంటే నిరుద్యోగుల ఓట్లు అవసరం లేదు, నాకు అక్క చెల్లెమ్మ ఉన్నారనే కాన్ఫిడెన్స్. తర్వాత నిరుద్యోగుల విషయం పక్కన పెడితే ఇది ఒక కారణం. తర్వాత ఉద్యోగులకు తగ్గట్టుగా వారు సాటిస్ఫై అయ్యేటట్టుగా పిఆర్సీ ఇవ్వలేదు. తర్వాత వాళ్ళు ఎన్నోసార్లు ధర్నాలకు నిరసనలకు దిగినప్పుడు వారిని అప్పటికప్పుడు ఏదో సర్ది చెప్పి వాళ్ళను ఒక పక్కన పెట్టారు తప్ప, సో వాళ్ళ సమస్యలు తీరుద్దాము, సో పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారనమాట వాళ్ళ సమస్యలను. ఇదిగో చూద్దాం అదిగో చూద్దాం అని చెప్పి పోస్ట్పోన్ చేసుకుంటూ రావడం జరిగిందనమాట. సో ఇది రెండవ కారణం.
ఉద్యోగులు, నిరుద్యోగులు. ఇక మూడవ కారణం తీసుకుంటే మనకు రాజధాని గురించి మాట తప్పడం. సో విశాఖ రాజధాని, కర్నూలు రాజధాని, అమరావతి రాజధాని అని చెప్పాడు, కానీ చేతల్లో ఏమాత్రం వాటిని అమలు చేయలేకపోయాడు. ఎస్, నువ్వు మూడు రాజధానులు చెప్పినప్పుడు ఎవరు అభ్యంతరం చెప్పకపోవచ్చు, బట్ వాటిని ఇంప్లిమెంట్ చేయడం, ఇదిగో నేను అమరావతికి నుంచి విశాఖపట్నం మార్చేస్తున్నాను, 6 నెలల్లో మార్చేస్తాను, 3 నెలల్లో మార్చేస్తాను, సో ఏది అమలు చేయకపోవడం, అమరావతిని అభివృద్ధి చేయలేదు, అలాగా విశాఖలో నుంచి వెళ్ళి తన పాలన కొనసాగించలేదు. ఇది అతి ఒక పెద్ద మైనస్ పాయింట్. ఇక పోలవరం చుట్టుపక్కల ప్రాంతాలు పోలవరం మీద చాలా ఆశలు పెట్టుకుని ఉంటారు. అలాగే అమరావతి ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులు వాటి మీద ఎంతో కొంత ప్రేమ కలిగే ఉంటారు. సో అమరావతి రైతులను ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం కదా. సో ఈ విధంగా ఇవి కొన్ని కారణాలు. ఇంకొక పాయింట్ తీసుకుంటే మెయిన్గా మిగతా రంగాలను పట్టించుకోవడం. సో డబ్బులు తీసుకురావడం, పనిచేయడం, డబ్బులు తీసుకురావడం, పనిచేయడం. ఒక ఫ్యామిలీలో ఒక పర్సన్ ఎర్నింగ్ చేసే పర్సన్ తీసుకొచ్చి డబ్బులు ఇది నీ ఖర్చులకు, ఇది నీ ఖర్చులకు, ఇది నీ ఖర్చులకు అని పనిచేసి ఇంకా తక్కువ వస్తే డబ్బులు తీసుకొచ్చి అప్పు చేసుకుని వచ్చి ఇదిగో నీకు, ఇదిగో నీకు అని ఇస్తే రేపు పొద్దున ఆ ఫ్యామిలీ పరిస్థితి ఎలా ఉంటుంది? దాన్ని సుపరిపాలన ఎలా అంటారు? సుపరిపాలన అంటే అన్ని రంగాల మీద శ్రద్ధ చూపించి అన్ని రకాలుగా అన్ని రంగాలకు న్యాయం చేయడం అన్నమాట. సో రీసెంట్గా మనం చాలాసార్లు నేను గమనించి ఉన్నాను, ఆరోగ్యశ్రీకి వందల కోట్ల బకాయిలు ఉన్నప్పటికీ సో వాటిని అస్సలు పట్టించుకోవడం లేదు. ఆరోగ్యశ్రీ ఉందన్నమాటే కానీ, జరుగుతుందన్నమాట కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించిన హాస్పిటల్స్కు ఎటువంటి నిధులు విడుదల చేయడంలో చాలా జాప్యం చేసుకుంటూ జాప్యం చేసుకుంటూ రావడం జరిగింది. అంతేకాదు, కాలేజీలలో విద్యార్థులకు ఈ సంవత్సరం రావాల్సిన ఫీ రీయింబర్స్మెంట్ రేపు సంవత్సరం కానీ వస్తుందో లేదో తెలియదన్నమాట. ఆ విధంగా డిలే చేస్తూ కేవలం డబ్బులు మిగతా వాటిని డిలే చేస్తూ కేవలం వీళ్ళ మీద మాత్రమే, అక్క చెల్లెమ్మలకు మాత్రం టైంకి ఇస్తాడు. కాలేజీలకు టైంకి ఇవ్వడు, హాస్పిటల్స్కు టైంకి ఇవ్వడు, కాంట్రాక్టర్లకు టైంకి ఇవ్వడు. కేవలం ఈ పథకాల మీదే ఆధారపడడం అనేది ఒక పెద్ద మైనస్ పాయింట్. ఇంకా మైనస్ పాయింట్ వచ్చేసి తన చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు. తన చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు హుందాగా నడుచుకోకపోవడం చాలామందిలో చదువుకున్న వారిలో కానీ ఒక పెద్ద డిసిప్లిన్ ఉన్న వారిలో వాళ్ళు నచ్చకపోవడం అన్నమాట. ఆ మంత్రులు, ఆ ఎమ్మెల్యేల బిహేవియర్ నచ్చకపోవడం. ఇక మనం కొన్ని చూస్తే మన మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ విషయం కానీ, కరోనా విషయంలో మనకు తెలిసిన డాక్టర్ సుధాకర్ విషయం కానీ, అలాగే జగన్ గారి చిన్నాన్న విషయంలో కానీ, వివేకానంద రెడ్డి హత్య విషయంలో కానీ ఎలాంటి స్పందన లేకపోవడం, అవి వారే చేయించారు అన్నట్టు సైలెంట్గా ఉండడం. సో ఇవన్నీ చాలా చాలా పెద్ద మైనస్లు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వివిధ రకాల కార్పొరేషన్ను తీసేయడం, బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ ఎలాంటి నిధులు లేకపోవడం, అసలు వాటిని రన్ చేయకపోవడం, తనకు సంబంధించిన పార్టీ వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇవ్వలేదనుకుంటారు, మనకు తెలియదు, జస్ట్ చెప్తుంటాను. తనకు సంబంధించిన పార్టీ వాళ్ళకే అపాయింట్మెంట్ కోసం గంటలు గంటలు వేచి ఉండడం, అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, అపాయింట్మెంట్ అడిగితే ఏవో ఒకటి అడుగుతారనమాట. ఫర్ సపోజ్ ఒక ఎమ్మెల్యే వచ్చాడు, అపాయింట్మెంట్ అడుగుతాడు, నాకు ఫలానా ప్రాజెక్ట్ ఫలానా ప్రాజెక్ట్ కావాలంటాడు, మన దగ్గర డబ్బులు లేవు, ఇవ్వలేము, కాబట్టి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం బెటర్ అని ఆలోచించడం. సో కర్ణుడి చావుకి 100 కారణాలు అన్నట్టు జగన్ ఓటమికి కూడా చాలా కారణాలే ఉన్నాయి. చదువుకున్న ఎంప్లాయీస్ తర్వాత ఎవరైతే ఈ పథకాలు అర్హులు కాదో, ఇంకా చెప్పుకోవాలంటే రాష్ట్రం గురించి ఆలోచించిన వాళ్ళంతా మన జగనన్నకు ఓటేసారే అని అనుకోవడం తప్పు, మన చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినట్టు అనిపిస్తుంది. సో ఇవి నా అభిప్రాయాలు. ఇంకా ఏమైనా మర్చిపోయి ఉంటే కామెంట్ చేయండి. Thank you very much. జై హింద్.